చెప్పానుగా బెదరు, నీకు టైం అయిపోయింది, తీసుకో. లుక్కులతో పని జరగదు బెదరు, టైం బెదరు టైము. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తుంది. ఇప్పుడు నీకు టైం అయిపోయింది, వాడికి టైం వచ్చింది. Don't bother బెదరు. బూసులు పోతే జాకీ చాన్ వచ్చాడు, నువ్వు పోతే వాడు వస్తాడు. ఏడిపోతుందా బెదరు? వస్తుంది, తప్పదు. వాడు కొట్టిన కిక్కే గనక నీకే తగిలుంటే ఆ ఏడు సెచ్చాది నాకు వచ్చేది. వన్ ఆ టూ ఆ త్రీ. డౌట్ లేదు, గొల్లెం పెట్టుకోవచ్చు. ఆడుదంతే మూటతో సహా ఇద్దరు కిలోమీటర్ దూరంలో పడ్డారు. నువ్వుదంతే తొక్కలోది మీటర్ దూరంలో కూడా పడలేదు. అందుకని నా మాట విని పరువు పోకుండా ఉండాలంటే ముందే హ్యాపీగా రిటైర్మెంట్ ప్రకటించుకో.
నేనే నెంబర్ వన్ రా, నాకు ఎదురే లేదు. I'm the best.
Yes, you are always best best.
కాదని ఎవరన్నారన్నా? నిన్నటిదాకా నెంబర్ వన్ మనవాడే, కాకపోతే ఈ రోజు నుంచి ఆ నెంబర్ వన్ ఆడికెళ్తుంది.
ఏంట్రా వెళ్ళేది? పబ్లిక్ లో పొడిచిన పోలీసులకు మా పేరు చెప్పే దమ్ము లేనోడాడు, ఆడి గురించి ఏంట్రా? సోదరా, నువ్వేం టెన్షన్ అవ్వకు. రేపు జరగబోయే స్టేట్ ఛాంపియన్షిప్ నువ్వు రెడీ అయిపో.
కుక్కకు గాడిద సలహా వేయటం అంటే ఇదే. ఈ తొక్కలో సత్తిగడికి కూడా బుర్రలేదు.
రాష్ట్ర స్థాయి తాయిక్వాండో పోటీలు.
మీకు దెబ్బలు తక్కువ, కట్లు ఎక్కువ. ఈ బిల్డప్ ఏంటి?
చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు, అందుకే చిన్న దెబ్బకి పెద్ద కట్లేసాం.
ముందు ముందు తగలబోయే దెబ్బలకు కూడా ఇప్పుడే కట్టేసుకున్నాం. Any objection?
No objection.
Excuse me.
Me
ఆ యా you.
పేపర్లో బొమ్మలు పడాలంటే ఏం చేయాలి?
ఎవరిది?
నీది కాదు.
మీదైతే డబ్బులు చేయించుకోవాల్సిందే.
హలో, పాస్ట్ లో మేము ఎదవలమైనా ప్రజెంట్ లో అంత కాదు.
మరి వీళ్ళ బొమ్మలన్నీ డబ్బులు ఇచ్చి చేయించుకున్నారా?
వీళ్ళు ఆటల్లో గెలిచిన వాళ్ళు.
అయితే తమ్ముడు ఫోటో గ్యారంటీగా పడుతుంది. తమ్ముడు ఖచ్చితంగా గెలుస్తాడుగా.
తమ్ముడెవరు?
ఇంకెవరు, మా భద్రాచలం తమ్ముడు. ఈసారి స్టేట్ తాయికొండ పోటీలకు వెళ్తాడు, అదర కొడతాడు, నెంబర్ వన్ అయిపోతాడు.
ఏమీ నేర్చుకోకుండానే నెంబర్ వన్ అవుతాడా?
ఏం నేర్చుకునేది? మా ఇద్దరిని కలిపి తంతేనే కిలోమీటర్ అవతల పడ్డాం.
అట్లాంటిది ఒక్కడిని తనితే స్టేట్ అవతల పడ్డు.
పాటైనా ఫైట్ అయినా ముందు కోచింగ్ తీసుకోవాలి, తర్వాత టెక్నిక్ నేర్చుకోవాలి, అప్పుడు పోటీకి వెళ్ళాలరా.
మీరెందుకు నవ్వుతున్నారమ్మా?
మరి లేకపోతే ఏంటండి,
చేపపిల్లకి ఈత ఎవరు నేర్పారండి?
పక్షులకి ఎగరటం ఎవరు నేర్పారండి?
తమ్ముడికి తన్నులు తన్నడం ప్రత్యేకంగా నేర్పాలా?
గురుగారు మీరేం వర్రి అవ్వకండి, తమ్ముడు కుమ్మేస్తాడంతే.
ఉరిమి దుంప తెగ, మనవాడు ఎంత వస్తాదేనా, కోచింగ్ లేకుండా ఎలారా?
నాకేం డౌట్ లేదు గురుగారు, మీరు అనండి, కుమ్మేస్తా.
Now the next participant is Mister Suraj.
Opponent Mister Bhadrachalam.
అన్న భద్రాచలం అన్న ఎరగ తీసేయాలంటే ఎరగ తీసే.
ఫుల్ కుమ్మేన్న వాడిని.
సౌండ్ వద్దు అయ్యా.
రీ సౌండ్ వస్తుంది.
ఓకే.
Best of luck.
ఇదిగో తమ్ముడు, మరి అంతగా కొట్టకయ్యా, చచ్చిపోతాడయ్యా.
ఓయి
స్టాప్.
bhadrachalam మజాకా కొట్టు గురు.
సూరజ్, నువ్వు రూల్స్ అతిక్రమిస్తున్నావు. You are violating the rules. You are violating the.
ఏంట్రా ఏంట్రా రూల్స్ విరుద్ధంగాను? రేయ్, I told you, సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే.
సూరజ్, Suraj,
Get out! ఈ తైక్వాండోకి సూరజ్ ఒక్కడే. అండర్స్టాండ్? రేయ్, ఏంట్రా నన్ను ఛాలెంజ్ చేస్తావా? నాకు పోటీగా ఇంకొకటి చేస్తావా? రేయ్ రేయ్, I am the champion. I am the champion. Okay.
నాన్న అడుగు bhadrachalam.
Bhadrachalam,
నా వల్ల మీకు అవమానం జరిగింది. నమ్మి చేరదీసినందుకు మీకు చెడ్డ పేరు తెచ్చాను. మీ మాట వినకుండా పోటీల్లోకి వెళ్ళి తప్పు చేశాను.
తప్పు తెలుసుకున్నావు కదా, దిద్దుకో.
తప్పులు అందరూ చేస్తారు, కానీ తప్పు తెలుసుకుని సరిదిద్దుకునే వాళ్ళు కొందరే ఉంటారు. వాళ్లే జీవితంలో గొప్పవాళ్ళవుతారు.
ఈత నేర్చుకుని ఓడిపోతే ఓడిపోయానని బాధపడాలి. కానీ నువ్వు ఈత నేర్చుకోకుండానే ఏర్లోకి దూకావు.
మీరు ఓడిపోయానని బాధపడకూడదు. ఎందుకు ఇలా జరిగిందని ఆలోచించాలి.
చరిత్రలో గొప్ప గొప్ప విజయాలు సాధించిన వాళ్ళంతా ముందు పరాజయాలు పొందిన వాళ్లే. ఓటమనేది విజయానికి తొలిమెట్టు. ఓర్చుకో, నేర్చుకో, గెలుచుకో.